యెమెన్ హోదీదా నగరంలోని హౌతీ స్థావరాలపై ఇజ్రాయెల్ సైన్యం భీకర వైమానిక దాడులు చేసింది. ఇజ్రాయెల్లోని అతిపెద్ద విమానాశ్రయంపైన హౌతీలు బాలిస్టిక్ క్షిపణి ప్రయోగించిన వేళ ఐడీఎఫ్ బలగాలు యెమెన్పై విరుచుకుపడ్డాయి. అమెరికా, ఇజ్రాయెల్ బలగాలు కలిసి కీలకమైన హోదీదా ఓడరేవుపై ఆరు వైమానిక దాడులు చేశాయి. హోదీదా ప్రావిన్స్లోని ఓ సిమెంట్ ఫ్యాక్టరీపైన దాడులు జరిగినట్లు రెబల్స్ తెలిపారు. హౌతీలు ప్రయోగించిన క్షిపణి ఇజ్రాయెల్ అంతర్జాతీయ విమానాశ్రయంలో విమానాలు రాకపోకల్ని తాత్కాలికంగా నిలిపివేసింది. ఆ దాడిలో నలుగురు స్వల్పంగా గాయపడ్డారు. యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి విమానాశ్రయంపై క్షిపణి దాడి జరగటం ఇదే మొదటిసారి. ఆ క్షిపణిని ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ అడ్డుకోలేకపోయింది. గాజాలో యుద్ధాన్ని విస్తరించాలని, గాజాను ఆక్రమించాలని ఇజ్రాయెల్ భావించటమే హౌతీల క్షిపణి దాడికి కారణమని తెలుస్తోంది.